శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి శ్రీ గంగాదేవి మహాలక్ష్మి సహిత గ్రామ నాభిశిల దివ్య ప్రతిష్టా కార్యక్రమం నిర్వహించారు. ఈ దివ్య ప్రతిష్టలో భాగంగా 16 రోజుల పండుగ ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి ఆలయాన్ని సందర్శించారు. ప్రజల సహకారం వల్లే దివ్య ప్రతిష్ఠ జరిగిందని చల్లా శ్రీనివాస్ శర్మ సిద్ధాంతి తెలిపారు. అలాగే సువర్ణ గంట కంకణాన్ని తనకు శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి బహుకరించారని అన్నారు.
ప్రతిష్ట ఏ విధంగా జరిగిందనేది స్వామివారు వారి యొక్క మార్గదర్శనం ప్రకారం వారి ఆశీస్సులతోనే నేను ఇదంతా చేయగలిగాను. వారి ఆశీస్సులు లేనట్లయితే ఇంత ముందుకు నడిచేవాడిని కాదు. నేను కూడా ముహూర్తం పెట్టే ముందు కూడా ఈ ముహూర్తాన్ని చేసుకొని నిర్ణయం చేసుకోండి అని వారు అనుమతి ఇచ్చారు. వారు అనుమతి ఇచ్చిన తర్వాత మనం ముందుకు సాగాం. అక్కడి నుంచి మన పనులన్నీ కూడా చక్కగా శ్రద్ధగా నిర్విఘ్నంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా జరిగాయి చక్కగా. కొంతమంది నాకు చెప్పారు, భోజనంలో కొన్ని చోట్ల ఇబ్బందులు ఎదుర్కొన్నాము, మన గ్రామంలో అటువంటి ఇబ్బందులు జరగలేదు, సంపూర్తిగా సంతృప్తికరంగా చేశామన్నారు. ఈ రోజు ఉదయం కూడా ఎవరో నా దగ్గరికి నలుగురు వచ్చి అభిషేకం చేసే టైంలో వచ్చి మాట్లాడారు. ఏమండి, ఇట్లా ప్రతిష్ట ప్రశాంతంగా జరగటం నేను ఇప్పటి వరకు చూడలేదని ఒక 75 సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తి నాతో మాట్లాడాడు. ఇదంతా కూడా స్వామివారి యొక్క అనుగ్రహం చేత, అదేవిధంగా మీ యొక్క సహాయ సహకారముల చేత మాత్రమే నేను చేయగలిగాను. ఇందులో నన్ను గుర్తించి నేను ధర్మ మార్గంలో నడిచేటటువంటిగా ఉన్నానంటే భావన మీకు కలిగి నన్ను నమ్మి మీరు ఈ విధంగా నాకు ఇక్కడ ఇంత సత్కారం చేసినందుకు మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి యొక్క అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ, ఇంకొక విషయం కూడా, స్వామివారి యొక్క ఏదైతే మనకి సందేశాన్ని ఇచ్చారో ధర్మ సందేశాన్ని, ఆ సందేశానుసారంగా మనం గనక మంచి భావాలతో చెప్పారు.
మనుషులు కాదు.
పత్రం వేయటమే కాదు, నీరు పోయటమే కాదు, భావయుక్తంగా చెయ్యాలి అని అన్నారు స్వామివారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకొక విషయం కూడా మనకు బాగా గుర్తు చేశారు. మనం ఇప్పుడు చూస్తున్నటువంటిది, దేవాలయాలు ప్రతిష్టలు చాలా జరుగుతున్నాయి, కానీ జరిగిన తర్వాత ఆలన పాలన దానికి సక్రమంగా ఉంటే అది వృద్ధి జరుగుతుంది అని వారి ఆదేశాన్ని సందేశాన్ని మనం తీసుకొని దాని మేరకు మనం నడుచుకోవాలని కోరుకుంటూ, ఇందులో ఈ ప్రతిష్ట నిర్వహణ సమయంలో మీ అందరూ కూడా కమిటీ వారు కానివ్వండి, ప్రతి ఒక్కరూ కూడా మేస్త్రి దగ్గర నుంచి, శిల్పి దగ్గర నుంచి, స్థపతి దగ్గర నుంచి, పరిచారకుల దగ్గర నుంచి, గ్రామంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబీకులు కూడా సహాయ సహకారాలు అందించారు. వారు ఆ సహకారాలు అందించలేకపోతే నేను ఈ గ్రామంలో ఈ ప్రతిష్ట చేయగలిగేవాడిని కాదు. మీ సహకారాలు ఉన్నాయి కాబట్టి గ్రామ ప్రజలందరికీ కూడా, మీ అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు యొక్క అనుగ్రహం, స్వామివారి యొక్క దివ్య ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటూ.
శాస్త్రీయంగా ఈ ఆలయ వ్యవస్థ స్థాపన చేయటం జరిగింది. చేసినటువంటి వెంటనే ఆ రోజు అందరూ అన్నారు, స్వామివారు మీరు మరలా రావాలి, మీ కోరిక అంత దృఢం. ఈరోజు మరలా మామూలుగా కుదరకపోవచ్చు అనుకున్నాం. కారణం ఏంటంటే సోమవారం చాలా విశేషం. అందులో సోమ ప్రదోషం, ప్రదోషం రెండు పక్షాలు వస్తాయి, శుక్లపక్షం ఒకటి, కృష్ణపక్షం ఒకటి. ఈ శుక్ల కృష్ణ పక్షాల్లో కృష్ణపక్షం చాలా విశేషం. అందులో మహాశివరాత్రి ఇట్టి పవిత్రమైనటువంటి ఎటువంటి రోజు అంటే మహాశివరాత్రి వంటి రోజు. శ్రావణ మాసం కార్తీక మాసాల్లో సోమవారం ఎంతో అంతటి రోజు. అంతటి రోజుని ఈ రోజు మనం శివుణ్ణి దర్శించి అర్చించి ఆ రకంగా మీ కార్యక్రమంలో శివుడు ఎలా ఉన్నాడు రా అన్నారు. శివుడు ఎలా ఉన్నా అంటే అంతటా వ్యాపించి ఉన్నాడు శివుడు. మొన్న మొన్న కూడా నేను చెప్పాను, ఎలా ఉన్నారంటే అష్టమూర్తి స్వరూపుడు అన్నారు. పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, యజమాని.
పల్నాడు జిల్లా దాచేపల్లి మండలం ముత్యాలంపాడు గ్రామంలో జూన్ 4వ తేదీ నుంచి పాంచాన్నిక దీక్షతో 8వ రోజున ఐదో రోజు అయినటువంటి 8వ తారీఖున శ్రీ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి యొక్క ప్రతిష్ట, రత్నలింగ ప్రతిష్ట, అదేవిధంగా గ్రామంలో నాభిశీల మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిష్ట రెండు చక్కగా దివ్యంగా పుణ్య పీఠాధీశ్వరులైనటువంటి శ్రీ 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 సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారి యొక్క అనుగ్రహంతో, వారి యొక్క ఆశీస్సులతో దివ్యంగా చక్కగా జరిగింది. ఆ రోజున వారు కూడా ఆ ప్రతిష్ట రోజు వారి చేతుల మీదుగా ప్రతిష్టం చేయడం జరిగింది. పురస్కరించుకొని ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సహాయ సహకారాలతో చక్కగా జరిగింది. అందుకు ఎటువంటి ఇది లేకుండా మేము ఎక్కడా చూడనంతగా జనం దాదాపు 42,000 మందికి పైచిలుకు ఇక్కడికి వచ్చినట్లుగా మనకి తెలియపరుస్తున్నారు. అంతమంది జనాలు రావటం నేను కూడా నా చరిత్రలో ఈ ప్రతిష్టా కార్యక్రమానికి, స్వామివారి అనుగ్రహ భాషణానికి ఇంతమంది వచ్చారంటే నేను కూడా ఆశ్చర్యపోతున్నాను. చక్కగా ఇదంతా కూడా మీ గ్రామంలోని ప్రతిష్టగామించబడినటువంటి ఆ భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి ఒక అనుగ్రహం మా చేత మాత్రమే జరిగింది. గ్రామ సహాయ సహకారాలతో చక్కగా జరిగింది. అందుకు గాను ఈ గ్రామంలో ఉన్నటువంటి శివాలయ కమిటీ వాళ్ళైనటువంటి విత్తల కోటిరెడ్డి గారు, విత్తల పోతిరెడ్డి గారు, భాస్కర్ రెడ్డి గారు, నాగిరెడ్డి గారు, సైదారెడ్డి గారు, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, మోహన్ రెడ్డి గారు, ఇంకా పరమేశ్వర రెడ్డి గారు, అదేవిధంగా ఈ గ్రామ సర్పంచ్ గారు, తర్వాత వెంకటరెడ్డి గారు, వీరందరి యొక్క సహాయ సహకారాలతో వారందరూ కూడా చిన్న పని పెద్ద పని భేదం లేకుండా చక్కగా అన్ని పనులు వారే అయ్యి చేసి చక్కగా సహకరించారు. వారందరూ సహకరించడం చేత నేను చేయగలిగాను. స్వామివారి ఆశీస్సులతో కాబట్టి గ్రామ ప్రజలందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో స్వామివారి అనుగ్రహం చేత గ్రామం సుభిక్షంగా ఉండి ఎటువంటి విషజ్వరాలు ప్రబలకుండా పాడి పంటలతో తలతూగుతూ ఐశ్వర్యాలతో తలతూగుతూ ఎప్పుడూ కూడా పచ్చగా ప్రతి కుటుంబం వారు కూడా చక్కగా నిత్య సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ సందర్భంగా ఈ గ్రామ ప్రజలందరూ కూడా నాకు సువర్ణ ఘంటా కంకణాన్ని శ్రీ సచ్చిదానంద సరస్వతి మహాస్వామి వారి చేతులు మీదుగా మరి పిట్టల గోపిరెడ్డి గారు అయితేనేమైంది, అదేవిధంగా వారి బ్రదర్స్ ఇంకా కమిటీ వాళ్ళు అందరితో చక్కగా నాకు వేయటం ఆనందకరం. ఈ సువర్ణ కంకణం అనేటటువంటిది ఇదంతా కూడా ఆ పరమేశ్వరుడికే చెందుగాక అని పరమేశ్వరుడికి వేసినట్టుగా నేను కూడా భావిస్తున్నాను. ఈ కీర్తి అంతా కూడా పరమేశ్వరుడిది, మీ అందరి యొక్క హృదయాలే కానీ నా ప్రమేయం ఏమీ లేదు అని చెప్తూ సెలవు.
ముత్యాలంపాడు గ్రామంలో ఈ రోజున భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారి దేవస్థానం నిర్మాణానికి మేముగా కొన్ని సంవత్సరాల తరబడి నుంచి కూడా చాలా ప్రయత్నం చేశాం. క్రీస్తు సుబ్రహ్మణ్య గారు శాస్త్రి గారు కూడా గ్రామస్తులను కూడా అందరూ చాలా కాలం దీని గురించి చాలా చేసాం. కానీ కూడా అది ఏ టైంలో కావాలో ఎవరితో కావాలో వారితోనే అవుతుంది అనేటువంటి పెద్దలు చెప్పిన మాట వాస్తవం. మరి ఈ రోజు మనం ఇంత చాలా అందరితో కలిసి ఇంత అన్యోన్యంగా మరి ఇంత స్వామివారిని ఎక్కడా లేనటువంటి మరి స్ఫటికలింగం ఎక్కడ కూడా ఏరియాలో లేదు. ఈ విధంగా మేము చేసుకోవడం మా గ్రామస్తుల అదృష్టమని భావిస్తున్నాం. ఈ రోజున మరి ముఖ్యంగా ఈ ప్రతిష్టా కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా సహకరించడం, మరి అదేవిధంగా మాకు ప్రతిష్టకి చల్లా శ్రీనివాస సిద్ధాంతి గారు వారి యొక్క అడుగుజాడల్లో వారి యొక్క ఆదేశానుసారం మేమందరం కూడా పనిచేయడం జరిగింది.
మరీ ముఖ్యంగా స్ఫటిక రత్న శివలింగ కారకులైన పిట్ల గోపిరెడ్డి గారికి, కృష్ణమోహన్ రెడ్డి గారికి ముత్యాలంపాడు ప్రజలంతా మరువలేని ధన్యవాదాలు తెలుపుకుంటారని ఆశిస్తున్నాను.